బావని జోగొడుతున్నావా?
బావకి నిద్రపుచ్చు.
జో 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 జో.
జో కొట్టు, జో కొట్టు, బావ, జో కొట్టు. బొచ్చో కొట్టు, బావ.
ఎంత మాట.
అలా కొట్టాలా?
జో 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 జో.
ఏం ఫెసిలిటీస్ నీకు? ఏమ్మా?
మ్యాచింగ్.
మ్యాచింగ్ కూడా మళ్ళా. నీకు ఫ్యానా? నీకు ఫ్యానా? మాకు అమ్మా. అది అక్క ఏడుస్తుంది, అక్కకి ఇస్తావా? ఇస్తావా? అయినా సరే నీ ఫ్యానే కావాలంట అక్కకి.
అయినా అసలు దాన్ని ఉంచాము.
ట్రాలీ పెట్టు, ట్రాలీ పెట్టు.
వదినా, పైకి రండి.
ట్రాలీ గుబ్బల మీద కూర్చో.
మీకు పెట్టమంటారు ఇది? తల్లి, టెడ్డీ అయ్యి. తల్లి, అదిగో టెడ్డీ. మిక్కీ మౌస్. తల్లి, మిక్కీ మౌస్. మిక్కీ మౌస్ తల్లి. మిక్కీ మౌస్. ఏదమ్మా, నీదేనాది? నోట్లది.
పెట్టండి మేడం, పెట్టండి.
సార్, ఫ్యాన్ ఆఫ్ చేయి.
స్విచ్ లేదు, అటు తిప్పేసే స్విచ్ లేదు.
ఆకులు పడుతున్నాయి.
ఒకసారి ఆ ఫ్యాన్ వాళ్ళకి తిప్పండి. కాసేపు అన్నట్టు వాళ్ళకి. బాబు, ఫ్యాన్ కాసేపు జనాలు.
అది పని చేయట్లేదా?
అది తగులుతుంది, లోపల తగులుతుంది. బ్రదర్, బ్రదర్, మీరు అబ్బాయి.
ఏమండి సార్, మీరు కూర్చోండి, అది వెలిగిస్తున్నారు. మా సరిగ్గా కూర్చోండి రా. మాయ్.
వేదా ఏమండి, ఎవరన్నా ఇటు ఎదురు వచ్చి పిలుస్తూ ఉంటే తెలిసిన వాళ్ళు చూస్తూ ఉంటుంది అది.
రాదా ఇటురా, పిల్లనాడియడం చేత కదా.
లేదా వదిన వదినే రావాలి.
ఇటు వచ్చి పిలవండి ఎవరన్నా.
వేదమ్మా ఇదిగోరే, ఇదిగో క్యాండిల్
అదిగో ఇదిగో ఫైర్ అవుతుంది చూడు, ఫైర్ ఫైర్.
పైన ఇదిగోరే, ఇదిగోరే బంగారం అదిగో.
ఏ రే ఇటు చూడాలి మా, ఇటు చూడరా.
ఏది దీని చాక్ ఏది?
పట్టుకోండి, కట్ చేయండి.
పట్టుకో.
మీరు కొద్దిగా దగ్గరండి, అమ్మాయి దగ్గర ఎదగరా.
ఏమండి మీరు ఆవిడ కొంచెం ఇటు రమ్మను.
ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రమ్మా.
నువ్వు కొంచెం జరగరా.
ఏమండి ఆ గ్యాప్లో ముందుకు రండి, ముందుకు రండి.
మీరు దానికి ఆనుకోండి ఎదరకి. ఇంకా
సార్ మీరు కూడా కొంచెం ముందుకు రండి, అబ్బాయి దగ్గర రండి. సార్ రవి గారు దగ్గరికి రండి.
రై రవి,
ఎందుకు వస్తున్నాయి ఇంకా?
వీళ్ళకి ఫోటో సెన్స్ తెలియట్లేదు వీళ్ళకి.
పట్టు పట్టు, ఆగండి ఆగండి ఆగండి.
చెమట్లు ఒకసారి చూడు.
ఉప్పు తల్లి క్యాండిల్ మీరు వదండి అమ్మ, అదేముందలే కానీ. బాబు
చాకు తీసుకోండి.
ఇటుకు రారా, తెలిసిద్ది. ఇటుకి ఫోటోలు ఇటే వస్తాయి. ఇటు వస్తే మేము ఇప్పుడు ఎప్పుడు కట్ చేస్తాం.
ఏంది హ్యాపీ బర్త్డే చెప్పలేదు? హ్యాపీ బర్త్డే చెప్పండి. ఏమండి హ్యాపీ బర్త్డే చెప్పండి, చెప్పండి.
Happy birthday to you. నొక్కలే happy birthday to you.
అరే
Happy birthday, happy birthday to Veda.
Rishi పోయిందా? తిరగట్లేదా?
Happy birthday.
అరే రే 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 అరే
ఇది కొంచెం పక్క పెట్టండి,
అది
అయిపోయింది, ఉండు వెళ్ళిపోయి అయిపోయిందిలే.
ఇది అటు పెట్టండి, పక్కన వెళ్తుందిలే,
షాప్ రావట్లేదు. ఆ షాప్ అది రాలా.
వెనక్కి పెట్టండి. అది ఒకసారి చాకు పట్టుకొని అటు పెట్టండి. ఏమండి చాకు పట్టుకొని, అరే ఆగి చెప్పేయాలి, చెప్పేయాలి.
తమ్ముడు మూత ఇలా నొక్కేసి ఇలా ఇసిరేసాడు ఆడు.
చాకు పట్టుకొని ఒకసారి అటు పెట్టండి.
ఏదన్నా ఏదన్నా
అరే
కేక్ కేక్ కేక్
ఒరేయ్, ఎట్టరా చేసేది పిల్ల మీద?
ముగ్గురు పట్టుకోండి. ఏమండి ముగ్గురు పట్టుకోవాలి, అమ్మాయి చేత పట్టుకోండి అంట. సరే సరే సరే, ఇటు చూడండి, ఇటు చూడండి, ఒకసారి ఇటు చూడండి, ఇటు చూడండి, చాకు పట్టుకొని ఇటు చూడండి మా, ఇటు చూడండి రా.
సరే అవన్నీ అవన్నీ మీ ఇద్దరు
సరే మీరు పట్టుకొని చూడండి, మీరు పట్టుకోండి, మీ ఇద్దరు పట్టుకోండి మా, పట్టుకోరా. ఇటు చూడండి, ఓకే. రా రే, ఓకే.
బాబు మొత్తం కేక్ మీద ఇసిరు. ఆడ అసలు ఇసరలేదు.
ఆహా.
ఓరే చిన్ని
ఇప్పుడు వేలిందబ్బా.
అబ్బా ఎంత బాగుందిరా.
ఊరికే టోపీ పెట్టి అట్ట జస్ట్ వదిలేసే తీసే.
అన్ని అయిపోయినాక ఇప్పుడు
Right right right.
రే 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 రే, ఇటు ఇటు.
అసలు ఒక్క సెకండ్
ఇక్కడ ఎవరైనా పిలిచేవాళ్ళు ఉంటే బాగుంటుంది, చూస్తుంది.
ఇటు రా కృష్ణ, దాని వీలు
అమ్మా
ఆహా, లేదు, ఇటు
లేదులే, రండి.
అందుకే వదిలిపడి వెనక దాక్కుంది.
ఊర కేకేయండి.
వేదా, ఇదిగో చిన్నమ్మమ్మ. ఏయ్, ఇటు, ఇటు.
ఆ.
ఫ్యాన్ కాసేపు ఇంక ఇటు పెట్టండి, పెట్టేసేయ్.
పెట్టండి పెట్టండి.
అది పెడితే కానీ కూర్చోదు.
ఆగా. ఏ వేదా, పిలువు పిలవండి.
వేదా, వేదా బంగారం బా.
చేది చేది.
వేదా, ఇటు. అదిగో చిన్నమ్మమ్మ, అదిగో చిన్నమ్మ. వేదమ్మా, రేయ్ ఇటు.
ఇటు చూడండి మీరు, ఇటు చూడండి మీరు, ఇటు చూడండి.
ఏంటి, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? ఆ? బంగారం ఎందుకు ఏడుస్తుంది?
కేక్ పెట్టండి, కేక్ పెట్టండి.
ఏడవకూడదు. చాలే, కేక్ అనేది చాలా వరకు ఎవరు పెట్టరు.
వీళ్ళు వరకు పెట్టే.
బంగారం ఇదిగో, బంగారం ఏది? బంగారం ఏది?
వేదా, వేదా ఇటు.
రైట్. ఏయ్, ఏయ్. ఓకే.
అసలు 10ంటికి కాదు.
ఓకే.
బాయ్. బాయ్.
జాగ్రత్తగా.